సాధారణంగా మనుషులు ఎవరైనా సరే పామును చూడగానే భయపడతారు. వెంటనే అక్కడి నుంచి పరుగులు తీస్తారు. కొంతమంది అయితే బొమ్మ పాము చూసి కూడా సుస్సు పోసుకుంటారు. కలలో కూడా పాము కనిపిస్తే ఒక ఉదుటన లేచి కూర్చుంటారు. అయితే పాములంటే భయం ఉంటుంది, కానీ నెట్టింట వాటి వీడియోలకు మిలియన్స్ కొద్దీ వ్యూస్ వస్తాయి. తాజాగా అలాంటి ఒక వీడియో ఇంటర్నెట్లో viral అవుతుంది. అందులో ఒక పాము పచ్చిమిరపకాయల కుప్ప నుంచి పారిపోవడం చూడొచ్చు. ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసిన ఈ వీడియోలో ఒక వ్యక్తి పాలిథిన్ బ్యాగ్లో నింపిన పచ్చిమిరపకాయలను నేలపై పోశాడు. దీంతో ఓ ఆవు అవి కూరగాయలు అనుకుని తిందామని అక్కడికి వచ్చింది. అయితే ఆ ఆవు ఒక్కసారిగా వెనక్కి తగ్గింది. ఏంటా అని చూడగా ఆ పచ్చి మిరపకాయల నుంచి ఓ చిన్న పాము బయటకు వచ్చింది. చెంగు చెంగున దూకుతూ అక్కడి నుంచి పారిపోయిందనమాట. ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసిన వీడియో తెగ viral అవుతోంది. వీడియో పోస్ట్ చేసినప్పటి నుంచి మిలియన్ల వ్యూస్ వచ్చాయి. 43,000 మందికి పైగా వీడియోను లైక్ చేశారు. అందులో ఎందుకు దూరావే, పాపం మండుతున్నట్లుంది అని ఓ యూజర్ సరదాగా కమెంట్ చేశాడు. కూరగాయలు తాజాగా ఉన్నాయో లేదో చూడటానికి దూరినట్లుందేమో అని మరొకరు వ్యాఖ్యానించారు.